గ్రహాల కదలికల్లో మార్పుల కారణంగా కొన్నిసార్లు రాజయోగాలు ఏర్పడతాయి. ఇవి కొన్ని రాశుల వారికి విపరీతమైన అదృష్టాన్ని తెచ్చిపెడతాయి. గజకేసరి యోగం, బుధాదిత్య యోగం ఒకేసారి ఏర్పడటం వల్ల కొన్ని రాశుల వారికి రెండింతల అదృష్టం కలగనుంది. ఆ రాశులేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. వృషభ రాశి. వృషభ రాశి వారిపై రెండు రాజయోగాల ప్రభావం పడుతుంది. ఇది వీరికి శుభప్రదంగా మారుతుంది. ఫలితంగా ఈ రాశివారు పట్టిందల్లా బంగారం అవుతుంది. తలపెట్టిన ప్రతి పనిలో లాభాలే కనిపిస్తాయి. ఉద్యోగాల్లో ప్రమోషన్లతో పాటు జీతాలు కూడా పెరుగుతాయి. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. కర్కాటక రాశి. రెండు యోగాల కారణంగా కర్కాటక రాశి వారికి వృత్తి ఉద్యోగాల్లో విపరీతమైన రాజయోగం కలుగుతుంది. ఆదాయ మార్గాలు పెరగటంతో పాటు భారీగా లాభాలను పొందుతారు. నిరుద్యోగులకు మంచి ఉద్యోగ అవకాశాలు దొరుకుతాయి. కుటుంబంలో సంతోష వాతావరణం నెలకొంటుంది. సింహరాశి. సింహరాశి వారిపై రెండు యోగాల కారణంగా అత్యంత శుభ పరిణామాలు ఎదురవుతాయి. ఆదాయం పెరుగుతుంది. ఉద్యోగపరంగా ఈ రాశి వారికి మంచి రోజులు ఉండనున్నాయి. ఆస్తి వివాదాలు, కోర్టు కేసులు పరిష్కారమవుతాయి. వృశ్చిక రాశి. ఈ రాశికి చెందిన వ్యక్తులకు అదృష్టం బాగా కలిసొస్తుంది. సమాజంలో విలువ, గుర్తింపు పెరుగుతాయి. ఉద్యోగంలో ఎదుగుదల ఉంటుంది. వృత్తి, ఇంట్లో సుఖ సంతోషాలు నెలకొంటాయి. కుంభరాశి. రెండు రాజయోగాల కారణంగా శుభ ఫలితాలు లభించనున్నాయి. వ్యక్తిగత, ఆస్తి సంబంధిత సమస్యల నుండి పూర్తిగా విముక్తి లభిస్తుంది. శారీరక, మానసిక సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. కుటుంబంలో మంచి వాతావరణం నెలకొంటుంది. పూర్వీకుల ఆస్తి కలిసి వస్తుంది. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.